Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. TET మరియు DSCకి సంబంధించిన అప్డేట్స్ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ముఖ్యంగా మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మంచి నాణ్యమైన ప్రశ్నలతో మీ అందరికీ నేను క్వశ్చన్ పేపర్స్ కూడా తీసుకొని వస్తున్నాను. ఎగ్జామ్ సిరీస్ 2024 పేరుతోటి మన Prananya Education Channel యాప్ నందు మనం అతి తక్కువ ధరకు 399 రూపీస్ కంటే దాదాపుగా ఆఫర్లు 350 రూపాయలకే ఒక 35 డేస్లో కోర్సు పూర్తి చేసే విధంగా మేము ఎగ్జామ్ సిరీస్ 2024 పేరుతోటి మన అనేక ప్రశ్నాపత్రాలు తీసుకొచ్చాం. 35 రోజుల్లోనే మనని సిలబస్ మొత్తం కంప్లీట్ చేసే విధంగా తీసుకొచ్చాం. ఒకవేళ వీలైతే మీ డిస్క్రిప్షన్ బాక్స్లో యాప్ లింక్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ ప్రిపరేషన్ కొనసాగించండి. సరే, మనం ఈరోజు ఈ వీడియోలోకి వద్దాం. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే DSC application పెట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. ఎందుకంటే చాలామంది ఈరోజు ఫ్రెషర్స్ అంటే ఎవరైతే ఇంకా TET qualify కాలేదో, లేకపోతే ఇప్పుడిప్పుడే డిఎడ్ బీఈడి అయిపోయిన వారు ఉన్నారో, వారు కొత్తగా DSC రాస్తున్న వారు, TET apply చేసిన వారు అప్లై చేసేటప్పుడు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఈ వీడియో చేయబోతా ఉన్నాను. నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. రైట్, ఈరోజు చూడండి మిత్రులారా, ఇక్కడ మీ అందరికీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ కనపడతా ఉంది. ఏమైనా సమస్యలు వస్తే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ నెంబర్స్ మళ్ళీ కనపడతా ఉన్నాయి మన వెబ్సైట్లో. మళ్ళీ ఇక్కడ ఒకసారి చూడండి, TET qualify కాకపోతే DSCకి అప్లై చేయటం కూడా కష్టమే. ఎందుకంటే DSCకి అప్లై చేసేటప్పుడు పాత TET యొక్క హాల్ టికెట్ నెంబర్ అడుగుతుందండి, లేకపోతే రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ అడుగుతూ ఉంది. ఇప్పుడు ఎవరైతే ఫ్రెష్గా TETకి అప్లై చేశారో, అనగా గతంలో TET రాయకుండా క్వాలిఫై కాకుండా ఈ సంవత్సరం మాత్రమే, అంటే 2024 సంవత్సరంలోనే మొదటిసారి TET రాస్తున్నవారు మీ DSC application okay అయిందా ఎవరికైనా? రైట్, ఒకవేళ ఓకే అయి ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరే, ప్రస్తుతం నాకు వస్తున్న సమాచారం ప్రకారం మీరందరూ గమనిస్తూ ఉంటే, ప్రస్తుతం నాకు వస్తున్న సమాచారం ప్రకారం 2024 TET hall టికెట్లు ఇంకా రాలేదండి. కానీ రిజిస్ట్రేషన్ ఐడి కూడా వచ్చింది, కానీ అది తీసుకోవడం లేదని చాలామంది చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు మనకు టోల్ ఫ్రీ నెంబర్స్ కనపడతా ఉన్నాయి కాబట్టి ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి. దీనికి సంబంధించి వర్కింగ్ అవర్స్లో ఫోన్ చేయండి, అంటే 10 to 5 మాత్రమే ఫోన్ చేయండి. వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే చాలామంది ఎత్తట్లేదు సార్, లిఫ్ట్ చేయట్లేదు అని చెప్తా ఉన్నారు. వీళ్ళు మరలా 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 ట్రై చేస్తే లిఫ్ట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే అది తక్కువ గ్యాప్లో నోటిఫికేషన్ వచ్చింది, ప్లస్ అది తక్కువ మంది, మన ఎక్కువ మంది కాంపిటీషన్లో ఉన్నారు. సో చాలామంది దానికి ఫోన్ చేస్తూ ఉంటారు, కానీ బిజీబీ వస్తూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కొంచెం ఆలోచించి మరలా మరలా ఫోన్ చేసి మన యొక్క సమస్య కాబట్టి మనం తప్పనిసరిగా ఆ సమస్యను పరిష్కరించుకునే దిశగా మన టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి మన యొక్క దాన్ని చెప్తే వాళ్ళు సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తారని చెప్తున్నారండి. సో మీ అందరికీ తెలుసు, ఎందుకంటే TET DSC apply చేసే ముందు డబ్బులు కట్టేస్తాం, ముందు పేమెంట్ అయిపోతుంది. పేమెంట్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ మనం పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూస్తే ఈ అప్లికేషన్ సబ్మిట్ కావట్లేదు. సో కాబట్టి డబ్బులు ఊరికే రావు కదా మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా డబ్బులు కట్టాయి కానీ అప్లికేషన్ మాత్రం సబ్మిట్ కావడం లేదు సార్ అని టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళు తప్పనిసరిగా మీకు మెసేజ్ ఇస్తారు. సో కాబట్టి ఎవరైతే ఇంకా మీరు అప్లై చేయలేదో వాళ్ళు కొంచెం టైం తీసుకోండి, ఎందుకంటే డేట్ కొంచెం ఇంకా ఉంది మనకి, ఆ DSCకి సంబంధించి డేట్ ఉంది. సో కాబట్టి ఆ డేట్కి సంబంధించి మనకు ముందు రోజు మనకు అప్పటికల్లా మళ్ళీ అప్డేట్స్ వస్తే మీకు విజయం చెప్తాను. సో కాబట్టి DSC application ఎవరైతే కొత్తగా పెడతా ఉన్నారో వాళ్ళు కొంచెం టైం తీసుకొని ఆలోచించి పెట్టండి. అలాగే మనకి టోల్ ఫ్రీ నెంబర్లు ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. టోల్ ఫ్రీ నెంబర్స్ 950561919127, ఇంకొక నెంబర్ 9705655349, ఇంకొక నెంబర్ 8121947387, ఇంకొక నెంబర్ 81250 అలాగే 46997. ఈ నెంబర్స్కి మీరు ఫోన్ చేయండి. అలాగే 1 to 1:30 వరకు, అలాగే 2 to 5 వరకు వర్కింగ్ అవర్స్లోనే మీరు ఫోన్ చేయొద్దు అని చెప్తా ఉన్నారు. 1 to 1:30 ఆ టైంలో బ్రేక్స్ ఉంటాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరైతే మీరు దాన్ని కొత్తగా ప్రెస్ చేస్తున్నారో వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆ తర్వాత నిర్ణయం తీసుకుని అప్పుడు మాత్రమే సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఎవరైతే ఇంకా బాగా సీరియస్గా ప్రిపేర్ అవుతా ఉన్నారో మనం వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా చేరండి. అది త్వరలోనే కరెంట్ అఫైర్స్ని కోర్సు లాంచ్ చేయబోతా ఉన్నాం. దాంట్లో కూడా మీరు జాయిన్ అయ్యి మీ యొక్క విజయ సాధనకు పునాదులు వేసుకోండి. అలాగే వీడియో లైక్ చేస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.